అస్సలాము ఫ్రెండ్స్, అందరికీ ఈద్ ముబారక్.
అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు అండి. అండ్ విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అనమాట. నా కుట్టి తల్లిని అందరినీ ఇద్దరిని రెడీ చేశాను. బట్ లక్కీ గాడైతే అస్సలు ఉంచుకోలేదు. ఈ చిన్న క్లిప్ అనేది అక్క భక్షాలు చేశాను కదా, ఏంటక్క వీడియో పెట్టలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. సో ఎందుకంటే అది ఫ్లాప్ అయింది కాబట్టి నేను అది పెట్టలేదన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చక్కగా అన్నీ చేద్దాము అంటే బొబ్బట్లు ఆంధ్ర సైడ్ మళ్ళీ భక్షాలు అంటే అర్థమైద్దో అర్థం కాదని చెప్పేసి చెప్తున్నాను. బొబ్బట్లు అనమాట చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైము ఆ పండుగ రోజు అది ఒక స్పెషల్ స్వీట్ అని చెప్పాను కదా, చేద్దామని చెప్పేసి చేశానులేండి. ఫస్ట్ కొంచెం ఫ్లాప్ అయిన తర్వాత మంచిగానే వచ్చినాయి. కానీ అవి కూడా కొంచెం మందంగా వచ్చినాయి కదా, ఎందుకో నాకు చూపించాలనిపించలేదు, అందుకే చూపించలేదనమాట. ఇంకోటి ఈ వీడియో క్లిప్స్ కూడా డిలీట్ చేశాను నేను, రీసైకిల్ బిన్లో ఉన్నాయి, మళ్ళీ రికవర్ చేసుకొని మీకైతే తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ శనగపప్పు అయితే మంచిగా ఉడకబెట్టాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చినాయి, టేస్ట్ బాగున్నాయి. కానీ చూడడానికి షేపు మందమే బాగాలేదనమాట. చూపిస్తాను చూడండి నా కళాఖండాన్ని. ఇక్కడ కూడా మీరు ఏమంటారు మెచ్చుకోవాలి కదా. సో మొత్తానికైతే శనగపప్పు నానబెట్టేశాను. తర్వాత మామూలు గిన్నెలో వేసి ఉడకబెట్టాను, అందుకే చాలా ఎక్కువ టైం పట్టింది. అదే కుక్కర్లో వేసి ఉంటే ఒక్క విజిల్కే ఉడికిపోయేది. కుక్కర్ ఏంటంటే పొద్దున పప్పు టమాటా చేశాను కదా, వాడేసాను. మళ్ళీ తోమి పెట్టే అంత ఓపిక లేక గిన్నెలో ఉడకబెట్టేశాను అనమాట. అందుకని చాలా లేట్ అయింది. తర్వాత అది వడగట్టేసి మిక్సీ పట్టేసింది అక్క, కొంచెం మెత్తగా పట్టింది అనమాట. నేనన్నా కొంచెం బరగ్గా పట్టుంటే బాగుండేదని. నేను చేసిన మిస్టేక్ ఏంటనేది చెప్తాను. సో మనం ఒక కప్పు శనగ పిండి తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకుంటాం కదా, ఆ బెల్లాన్ని నేను ముందే కరగబెట్టేసాను. ఎందుకంటే దాంట్లో కొంచెం గడ్డిలాగా అట్లా కనిపించింది అనమాట, చెత్త చెత్తగా అనిపించింది, అంత మంచిగా అనిపించలేదు బెల్లము. అందుకనే అది కరగబెట్టేసి వడగడదాము, దాంట్లో ఏమన్నా చెత్త వస్తే ఇక వడగడితే పోయిద్ది కదా అన్న ఉద్దేశంతో నేను కరగబెట్టేసాను మొత్తం బెల్లాన్ని పాకాన్ని. కరగబెట్టేసి పక్కన తీసుకొని కొంచెం కొంచెంగా కలిపితే బాగుండేది. ఆ కరగబెట్టిన బెల్లాన్ని మొత్తాన్ని ఒకేసారి శనగపిండిలో వేసాను. వేసాక నాకేమనిపించింది, శనగపిండి ఎక్కువ అయింది పాకం తగ్గిద్ది, మళ్ళీ తర్వాత ఎక్కువ అదే కావాలంటే ఇబ్బంది పడతామని చెప్పేసి నేను శనగపిండి తీసాను. తర్వాత కలిపానులేండి. కాకపోతే పాకమే ఎక్కువైంది. పాకమే నేను కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వస్తే బాగుండేది. నేను చేసిన మిస్టేక్ అంటే అదే అండి, అది ఎక్కువ లూజ్ అవ్వడం వల్ల సరిగ్గా అవ్వలేదన్నమాట. మనకేం ఉండలు సరిగ్గా కట్టలేదు. చూసారా ఎంత చెత్త వచ్చిందో జల్లెల్లో. సో అందుకే కరగబెట్టడానికి రీజన్, కరగబెట్టడం వల్ల ఇంకెక్కువ లూజ్ అయిపోయిందనమాట ఆ శనగపిండిది. ఇందులోనే నేను విలాచీలు కూడా దంచి వేశాను. చాలా బాగుందండి టేస్ట్ తినడానికి, కానీ చూడడానికి షేప్లు సరిగ్గా లేవన్నమాట. ఇంక ఇక్కడ పిండి ఎక్కువ అయిద్దేమో పాకం తగ్గిద్దేమో అని చెప్పేసి శనగపిండి పక్కన తీసాను. ఇంకా అక్క కూడా, అక్క నేను కలిసి చేస్తున్నాము. థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా, అందుకే అవి తడిస్తే పాడైపోతున్నాయి. ఇంకోటి కొంచెం తడి తడిగా తగులుతున్నాయి, అవి రంగు వదిలి చీరకు బట్టలు కంటుతున్నాయి అని చెప్పేసి అవి గాజులు తీసాను. మళ్ళీ గాజులు తీసానని కామెంట్ చేస్తారని ముందే చెప్తున్నాను. ఇదిగోండి ఇంత లూజ్ అయిపోయిందనమాట పిండి. అంత లూజ్గా ఉండకూడదు. నేను చూశాను, కొన్ని వీడియోస్ చూశాను, అసలు చాలా ఎక్స్పెక్ట్ చేశానండి, మంచి కాన్ఫిడెంట్తో స్టార్ట్ చేశాను. అలాంటిది నాకు అలా లూజ్ లూజ్గా పిండి అయినప్పుడే అనిపించింది, ఇది రావు సరిగ్గా అనిపించింది అనమాట. మైదాపిండి కూడా మంచిగా కలిపేసుకొని ఎక్కువసేపు అరగంటకు పైన చక్కగా నాననిచ్చాను. మెత్తగా వచ్చాయి, బాగున్నాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అనుకున్నాను కానీ అట్టర్ బ్లఫ్ అయిపోయినాయి. ఆ మందం అసలు చూపించలేకపోయానులేండి, వద్దు అని చెప్పేసి అనిపించింది, ఇంకా చూపించలేదు. బట్ తినడానికి మాత్రం టేస్ట్ బాగానే వచ్చింది. తర్వాత కుదిరితే ఒక చిన్న ముక్క అయితే యాడ్ చేస్తాను. ఇంకా తర్వాత రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళి వచ్చింది. దాని తర్వాత ఏం జరిగింది అనేది మీకైతే చూపించాను కదా వీడియో. నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, మన ఛానల్లో ఉంది. ఇంకా పిల్లలందరికీ కోన్లు కూడా పెట్టేస్తున్నాను అనమాట. పెద్ద ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ ఏం కాదు, బట్ నా ఇద్దరు పిల్లలకి నేను కోన్ పెట్టుకోగలను, ఏమైనా చిరిగినా కుట్టగలను, డ్రెస్సు కుట్టగలను, ఫ్రాక్స్ కుట్టగలను. ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ ఒక 4-5 రకాల జడలు కూడా మోడల్స్ వచ్చు, అవి వేస్తానన్నమాట. నా పిల్లలకి కావాల్సినంత వరకు నేను చేస్తాను. పర్ఫెక్ట్గా వేసే అంత ఆర్టిస్ట్ని కాదు కానీ వేయగలను ఒక డిజైన్. సో అలా సాజీకి ప్రిన్స్ అమ్మకైతే మంచిగా పెట్టేశాను కోన్లు. వాళ్ళు కరాచీ కోన్ అండి ఇది, ఒక అరగంట గంట అలా ఉంచుకొని వెంటనే వాష్ చేసుకున్నారు. తర్వాత లాస్ట్కి ఇంకా పడుకునే ముందు అక్క కూడా నాకు కూడా పెట్టమ్మా ఓపిక ఉంటే అని అంటే సరే అని ఇంకా అక్కకు కూడా రెండు చేతులకు పెట్టేశాను. నాకు అసలు ఓపిక లేదు పెట్టుకోవడానికి. మా వారు చాలా బాగా పెడతారు కానీ ఆయనకి కొంచెం టైం టేకర్ అనమాట, అందుకే అంత ఓపిక ఉండదని చెప్పి పెట్టించుకోను అనమాట. ఫస్ట్ నేను ఇలా డిజైన్స్ అన్నీ వేసుకుంటాను, తర్వాత లోపల ఫిల్ చేస్తాను అనమాట. నాకులాగా ఎంతమంది ఉన్నారు ఆర్టిస్టులు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నేను వేసిన డిజైన్ బాగుందా లేదా అనేది కూడా కొంచెం అప్రిషియేట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా ఇలా ఇలా అని చెప్పండి ఖచ్చితంగా. బొబ్బట్ల గురించి అయితే నాది మిస్టేక్ చాలా. ఇది కూడా మా ఆయన బార్డర్స్ పెన్నుతో వేస్తాడనమాట, తర్వాత మొత్తం ఫిల్ చేసేది డైరెక్ట్గా ఫిల్ చేసేస్తారు. సో ఇంకా పెన్నుతో గీసినంతసేపు ఓపిక ఉంది కానీ తర్వాత ఇంకా ఆయనకి చేయప్ప చెప్పేసి పడుకున్నాను. ఇది నేను నిద్రపోయాక ఆయన వేసిన తర్వాత తీసిన వీడియో అనమాట. నాకు తెలియని కూడా తెలియదు ఇది క్లిప్ తీసింది. ఇంత బాగా వేస్తారనమాట మా ఆయన, సూపర్గా వేస్తారు. సూపర్గా ఉంది కదండి. ఇదంతా నాగి వేసింది అనమాట. నెక్స్ట్ డే 5 o'clockకి లేసాను. లేచి మంచి నిద్రలో ఉంది లక్కీగాడు. ఆగోరింటాకు మా చిన్నత్తయ్య తెంపి పంపించారనమాట. నేను నైట్ మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను, వీళ్ళు పడుకున్న తర్వాత పెడదామని. నైట్ అసలు పడుకోవట్లేదు లక్కీ. ఇంక ఇదంతా కాదులే పొద్దున్నే బెల్లెగుస్తాము అప్పుడు పెడదామని 5 గంటలకు లేచి పెడుతున్నానో లేదో లేచి మొత్తం బెడ్షీట్ అంతా చేసి అసలు ఏడుస్తూ ఉండే. ఇంకా వద్దులే అని చెప్పేసి మొత్తం కడిగేశాను. మా ఆయన అయితే రెడీ అయ్యాడు, ఈద్ నమాజ్కి అయితే వెళ్ళిపోయారనమాట ఈద్గా దగ్గరికి. నేను రెడీ అయ్యి వచ్చాను, అంటే స్నానం చేసి వచ్చేసాను. ఫస్ట్ సేమియా చేస్తున్నాను, అన్న నమాజ్ చదువుకొని రాగానే సేమియా పెట్టేయాలి, అందుకనే సేమియా పెడదామని చెప్పేసి 2 లీటర్లు అంటే లీటర్న్నర, 2 లీటర్లు కాదులేండి, లీటర్న్నర పాలు పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ నేను చిన్న పని చేసుకుంటున్నాను. మొత్తం పొంగిపోయాయి. మా సాజీ దగ్గరే ఉంది అయినా పొంగు పెట్టేసింది పాలు కదా సాజీ.
సో సాజీ పొంగబెట్టేసింది. ఇంకా నేను పక్కన పెట్టేసి పాలు బాగా మరిగిన తర్వాత నెయ్యి అయితే వేడి చేస్తున్నాను. నెయ్యి కొంచెమే ఉంది అనిపించింది, కానీ ఇంకా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. మా ఆయన ఈ నమాజ్కి వెళ్ళి ఉన్నారు, మనం వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ఇంకా కొంచెం నెయ్యితోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుతున్నాను అనమాట. దీంట్లోకి నేను కాజు, బాదం అండ్ గుమ్మడి పప్పు ఉంటుంది కదండి, అవి తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని నెయ్యిలో వేపుకోవాలి. బాదంను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. అంత పెద్ద ఈ బారు కాకుండా అడ్డంగా 3 ముక్కలు చేశాను ఒక బాదంను వచ్చేసి. సో అలా మొత్తం కట్ చేసుకొని కాజును కూడా 2 ముక్కలుగా కట్ చేసి చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో అయితే వేపేసి పెట్టుకున్నాను. సేమియా ఎప్పటిలాగా లావు సేమియా కాకుండా సన్న సేమియా తీసుకొని వచ్చాను, షీర్ కుర్మా లాగా చేద్దాము అని చెప్పేసి. చాలా బాగుంటుందండి ఆ షీర్ కుర్మాలో ఈ గుమ్మడి పప్పు వేస్తే బాగుంటుంది, పిస్తా పప్పు కూడా బాగుంటుంది. కాకపోతే ఆ టైంకి లేకుండే అనమాట, ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి చేశాను. బట్ ఫుల్ సూపర్ టేస్టీగా వచ్చింది, బాగుందన్నమాట. నాకు సేమియా వేడి వేడిగా తాగడం కన్నా కూడా చల్లగా తాగడమే ఇష్టం. చల్లారిన తర్వాత అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక తినడం కూడా ఇష్టమే, కానీ వేడి వేడిగా అసలు తినలేను, తాగలేను. నాకెందుకు ఆ టేస్ట్ అలా నచ్చదనమాట. నాకులాగే ఎవరున్నారో కామెంట్ చేయండి. మొత్తానికైతే సేమియా చేశాను, చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చాను, మా వారు రాగానే మా వారికి ఇచ్చాము. ఈ డ్రై ఫ్రూట్స్ అని వేపడానికి కొంచెం టైం పట్టిద్దండి, ఎందుకంటే అవి మాడకుండా సిమ్లో పెట్టేసి దగ్గరుండి కలుపుతానే ఉండాలి, లేదంటే కొంచెం ఇది వచ్చినా కూడా మాడిపోతాయి, మళ్ళీ దానివల్ల సేమియా మొత్తం టేస్ట్ అంతా మారిపోయిద్ది అనమాట. అందుకే దగ్గరుండి వేపుకుంటా ఉన్నాను. వేటికి వాటికి సపరేట్గా తీసేసాను, అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసానులేండి, కాకపోతే వేటి వాటికి వేయించేసి తీసాను. ఆ మిగిలిన నెయ్యిలో సేమియా తీసుకొచ్చాను కదా, ఆ సేమియా అయితే వేపేసుకున్నాను అనమాట. నేను అసలు ఇంకా డ్రైది మనం దాన్ని ఏమంటారు, చోబా అండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఖర్జూరా కూడా వేసి ఎండు కొబ్బరి పొడి వేసి చేస్తారు, అసలు చాలా బాగుంటుంది. అది నాకు చాలా ఇష్టం అంట. ప్రతి రంజాన్కి చేస్తూ ఉంటాను. ఈసారి అది కూడా చేసుకోలేకపోయాను, కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల చేయలేదులేండి. బట్ పండగ అయిపోతే అయిపోయిందిలే, కానీ తినడానికి పండగే ఉండాలా చెప్పండి. సో ఆ డ్రై ఫ్రూట్స్ది బలం కూడా పిల్లలు కూడా పెడితే మంచిది. సో ఎండు కొబ్బరి, ఖర్జూరా, బాదము, కిస్మిస్, ఈ కాజు ఇవన్నీ వేస్ట్ చేస్తారనమాట. అది కూడా చేస్తాను. అది చేసి అయితే మీ ముందుకు తీసుకొస్తాను. అది ఒక వారం 10 రోజుల వరకు అలా పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకెక్కువ రోజులు కూడా ఉంటుంది, కానీ ఫ్రెష్ ఫ్రెష్గా కొంచెం కొంచెంగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో మా వారు అది అడిగారనమాట, ఈ షీర్ కుర్మా తిన్న తర్వాత ఆ టేస్ట్ చేసి ఏంటి బావ ఈసారి చోబా చేయలేదు అని చెప్పేసి అడిగారనమాట. సో ఆయన కోసం చెయ్యాలి అని అనుకున్నాను. సో ఇది వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆ విషయం గుర్తొచ్చి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయి. ఈరోజు మా ఇంట్లో కాదండి పండగ, మా ఇంట్లో కాదు, జస్ట్ సేమియా వరకు చేసాము. ఈరోజు పండక్కి మేము మా హుసేన్ బ్యాక్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వాళ్ళు పిలిచారనమాట. సో ఫస్ట్ టైం మా పెళ్ళైన తర్వాత పండక్కి మా మెట్టినింటి వాళ్ళ తరపున పండక్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట భోజనానికి మధ్యాహ్నము. సో మధ్యాహ్నము అనుకున్నాం కానీ మధ్యాహ్నము జస్ట్ ఏమంటారు పప్పు భోజనాలు చేసుకున్నాము. సాయంత్రంకి వెజ్ నాన్ వెజ్ వండుకున్నాం అనమాట. ఆ వీడియో కూడా వచ్చింది, ఖచ్చితంగా చూసి ఆదరించండి. మా మెట్టినింటి వాళ్ళ తరపున నేను వెళ్ళిన ఫస్ట్ ఫస్ట్ అంటే పండక్కి, ఫంక్షన్లకు వాటికి వెళ్ళాను లేని, మామూలుగా వెళ్ళాను ఉన్నాం కానీ పండక్కి పలానా పండక్కి వెళ్ళడం అని అంటే అది అక్క వాళ్ళ ఇంటికి అనమాట. ఎందుకో చిన్న ఇది షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసాను కదా, ఇప్పుడు అదే నెయ్యిలో సేమియా కూడా వేపుతున్నాను. ఈ సేమియా పిల్లల బట్టలు తేవడానికి వెళ్ళాను చూడండి, ఆ రోజు తీసుకున్నాను, బయట ఉన్నాయి. ఈ ప్యాకెట్ మొత్తం వచ్చేసి 50 రూపీస్ అనమాట. ఇది సన్నగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఈసారి తీసుకున్న వాళ్ళు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తెలుసా లేదనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈసారి నేను పంజా సెంటర్ని చాలా మిస్ అయ్యానండి. రంజాన్కి చాలా స్పెషల్గా ఉంటుంది, ఆ స్ట్రీట్ స్ట్రీట్ అంతా సూపర్ స్పెషల్గా ఉంటుంది నైట్ టైము. అంటే ఫుడ్ ఐటమే, మొత్తం ఫుడ్ ఐటమే, దొరకని స్వీటు దొరకని నాన్ వెజ్ ఐటము ఉండదన్నమాట అక్కడ. సో అది నేను వెళ్ళాలి, దానికి సంబంధించింది వీడియో చేయాలి, షార్ట్స్ చేయాలని చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాను. మనకి హైదరాబాద్లో చార్మినార్ ఎంత ఫేమస్, విజయవాడలో పంజా సెంటర్ అంత ఫేమస్ అనమాట. ఈ రంజాన్ నెలకి నాకు బాగా ఇష్టము. వెళ్ళినప్పుడల్లా చికెన్ ఐస్ క్రీమ్ లాలీపాప్స్ ఉంటాయి, అవి కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, హలీం కానివ్వండి. ఈసారి అయితే హలీం అసలు టేస్టే చేయలేదండి. అలా చాలా తినేదాన్ని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం తింటూ వచ్చేదాన్ని, అలా తీసుకెళ్ళేవారు నాగి. ఈసారి కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల అది కూడా వెళ్ళలేదు, అది కూడా చాలా మిస్ అయ్యాను. అసలు ఈ రంజాన్ నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెళ్ళాలి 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 అని అంటూనే ఉన్నాను. లాస్ట్ తీరా ఆఖరికి అసలు వెళ్ళకుండా అయిపోయింది. పండగ అయిపోయాక కూడా 1-2 రోజులు ఉంచుతారు, చూడాలి రేపో ఎల్లుండన్నా ఒకసారి తీసుకెళ్ళమని చెప్పి నాగిని చూపించి రావాలి. ఎవరైనా మన పంజా సెంటర్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంత బాగుంటుంది కదండి ఆ లైటింగ్, ఆ ఫుడ్ ఐటమ్స్, అసలు భలే ఉంటుందండి, నాకైతే బాగా ఇష్టము. సో అందరు వెళ్ళారా, ఎవరైనా విజిట్ చేశారా, తిన్నారా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పంజా సెంటర్ కూడా చాలా దూరం దూరం నుంచి కూడా స్పెషల్గా దొరుకుతాయి కదా ఫుడ్ ఐటమ్స్, దగ్గర పట్ల ఊర్లో కూడా వచ్చి తినేసి వెళ్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకా నా సేమియా విషయానికి వస్తే అదైతే వేపేసాను. అది సన్నగా ఉంటుంది కదండి, కొంచెం సెగ తగిలినా కూడా బాగా వేగిద్ది, తొందర తొందరగా మాడుతూ ఉంటుంది. అందుకే కొంచెం సెగ చూపించేసి మొత్తం ఆ నెయ్యి అంతా వాటికి పట్టించేసి పక్కన పెట్టేస్తాను. ఆ వేడికి కొంచెం వేగుతూ ఉంటుంది. ఇంకా పాలు మరగపెట్టేసాను కదా, అవి దాంట్లో కొంచెం పంచదార వేసాను. సగ్గుబియ్యం కూడా విడిగా ఉడకబెట్టేసుకున్నాను నేను. సో ఆ సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ మసలేటప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సేమియా యాడ్ చేస్తే కంప్లీట్ అయిపోద్ది. కొంచెం 4-5 విలాచీలు మెత్తగా దంచి వేయాలి. ఇంకా ప్రిన్సమ్మని రెడీ అదే స్నానం చేయించాను కానీ రెడీ చేయలేదన్నమాట. ఆవిడకి పెట్టిన కోన్ చూపిస్తుంది. ఎక్కువ ఓపిక లేదండి మా ప్రిన్సీకి, సన్నగా పెట్టాను గబగబా. ఇంకా అరగంట ఉంచుకోవడానికి ఇక్కడ గోకు అక్కడ గోకు, ఇలా చెయ్యి అలా చెయ్యి, అమ్మో నాన్న తంటాలు పెట్టిద్ది మా ప్రిన్సమ్మ. ఇంకా కడుగొచ్చా, ఇంకా పెట్టేదాకా ఒక ఇది, పెట్టిన తర్వాత ఒక ఇది అనమాట. మొత్తానికి పొద్దున్న పెట్టానండి, మొన్న నైట్ పెట్టింది వెనక వైపే, ఈరోజు పొద్దున ఫ్రంట్లో పెట్టాను అనమాట రెండు చేతులకి. ఇంకా అలా అనమాట. మొత్తానికి నా సేమియా కూడా రెడీ అయిపోయింది. మా వారు 9కి అనమాట ఈసారి ఈద్ నమాజ్ ఆయన ఈద్గా దగ్గరికి అయితే వెళ్ళారు. ఆయన ఎప్పుడు వస్తారో ఏంటో తెలియదు అనమాట. అక్కడ అంటే బయాన్ అయిపోయిన తర్వాత అందరికీ విష్ చేసుకున్న తర్వాత అప్పుడు వస్తారు కదా. సో టైం పట్టింది కాబట్టి ఆ లోపు కంప్లీట్ చేయాలని గబగబ కంప్లీట్ చేస్తూ ఉన్నాను. రంజాన్కి ఈద్ నమాజ్ చదువుకోకుండా పర్వాలేదంటారు, బక్రీద్కి కంపల్సరీ చదువుకుంటారు. సో బక్రీద్కి అయితే మా సందులో వాళ్ళంతా ఒక ఇంట్లో వెళ్ళేసి చదువుకుంటూ ఉంటారనమాట. రంజాన్కి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళైతే చదువుకుంటారు. సో ఇంక ఈరోజైతే నేను నా ఇంట్లోనే నేను నమాజ్ చదువుకున్నాను అనమాట. ప్రిన్స్ అమ్మ ఒక్కొక్కసారి వస్తా అని యాక్టివ్గా ఉంటుంది, ఒక్కొక్కసారి నేనే సొంతంగా చదువుకుంటాను నీతో రాను అని చెప్పేసి అని అంటది. అలాగే ఈరోజు నేను నమాజ్ చదువుకునేటప్పుడు ప్రిన్స్ అమ్మ రాలేదు. నేను చదువుకొని వచ్చిన తర్వాత ఆవిడ చదువుకోవడానికి వెళ్ళింది. ఆవిడది మక్నా కనపడలేదన్నమాట తలపైన వేసుకునేది. దానికోసము ఇల్లంతా వెతికి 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 ఎప్పటిదో చిన్నప్పటిదుంటే అది వేసుకొని వచ్చిందనమాట. మొత్తానికైతే నాది సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. ఇంక ఇక్కడ సాజమ్మ సాజీ రెడీ అవ్వడానికి వచ్చిందనమాట. జడయ్య పిన్నమ్మ నేను రెడీ అవుతాను అని ఇంకా వచ్చి ఉంది. సాజీకి అప్పచెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళి ఆ నైటీ మార్చేసుకొని ఆ పండక్కి తీసుకొచ్చుకున్న శారీ అయితే కట్టుకొని నమాజ్లో అయితే కూర్చున్నాను అనమాట. ఫైనల్గా షీర్ కుర్మా సేమియా, షీర్ కుర్మా కాదు అంత దగ్గరగా చేయలేదు, సేమియా లాగా చేశాను. సో అదైతే రెడీ అయిపోయింది. ఇంకా చోబా అయితే మీ ముందుకు చేసి చూపిస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్క వాళ్ళు కూడా కొంచెం తీసుకొని వెళ్ళాను. ఇంకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని నేను ఈరోజు కట్టుకోవాలి అనుకుంటే చీర కట్టుకొని వచ్చైతే నమాజ్ చేసుకుంటున్నాను. ఇది రఫ్గా తీసాను, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఏం తీయలేదనమాట. అండ్ అందరూ పెట్టే బ్యాడ్ కామెంట్స్కి మీ హిందువుల పండుగలు బాగా చేస్తావు, రంజాన్ ఈ ముస్లింల పండుగలు వచ్చేసరికి నీకు ఓపిక ఉండదు, నువ్వు చెయ్యవు అన్న వాళ్ళకైతే ఇంకా నేనేం చెప్పలేను, ఎందుకో అలా అయిపోయింది అంతే. మొత్తానికైతే నేను నమాజ్ చదువుకున్నాను, దువా చేసుకున్నాను. లాస్ట్లో ఇంకా ప్రిన్స్ అమ్మ వచ్చింది, ఆవిడ కూడా చేసుకుంది. ఇంక ఈ సమ్మర్ మొత్తం ప్రిన్స్ అమ్మనైతే అరబీ స్కూల్కి పంపించేసేయాలి. అక్కడ చక్కగా అన్నీ నేర్చుకునేది ప్రిన్స్ అమ్మ, అక్కడికి పంపించాలనుకుంటున్నాను. మేము నమాజ్ చదువుకొని వచ్చేలోపు పిల్లల్ని రెడీ చేస్తున్నప్పటికీ నాగి వచ్చారనమాట. వచ్చి రాగానే ప్రిన్స్ అమ్మ ఆయనకి విష్ చేసింది, ఆయన మాకు విష్ చేశారనమాట. ఇది విషెస్ అయితే చెప్పుకున్నాము. మరొకసారి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి, ఈద్ ముబారక్. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఇదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లోనే అక్క వాళ్ళు, అక్క పిల్లలు, మేము అందరం ఉన్నామన్నమాట. ఇంకా అందరం ఒకరినొకరికైతే విష్ చేసుకున్నాము. రెడీ అయ్యి ఇక్కడి నుంచి ఇంకా ఫోన్లు వస్తున్నాయి మా కోసం మీ అక్క దగ్గర నుంచి వెళ్ళి రండి రండి అని చెప్పేసి ఇంకా అక్క దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అందరూ రెడీ అవుతున్నారు. కానీ ఇదిగో లక్కీ వేసిన బట్టలు వేసుకొని అని చెప్పేసి గోల గోల చేస్తుంది. వాడిని డైవర్ట్ చేయడానికి నానా తంటాలు పడతా ఉన్నాను నేను. కాటుక పెడుతున్నాను, పెట్టించుకోవట్లేదు. కొంచెం టీషర్ట్ టైప్లో ఉన్న షర్ట్ అయితే తీసుకున్నాను అనమాట. అవైతే కొంచెం కంఫర్ట్గా ఉంచుకుంటుంది, కానీ ఫ్రాక్స్ అలాంటివి వేస్తే ఉంచుకోవట్లేదు అందుకని. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము, సినిమా అక్క వాళ్ళ ఇంటికి. అక్కకి విష్ చేశాను. అత్తయ్య కూడా ఇక్కడే ఉన్నారు, పెద్ద అత్తయ్య. సో పెద్ద అత్తయ్య కూడా విష్ చేశాను. బావగారికి చెప్పాము, అందరం కలుసుకున్నాము, అందరం విష్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. సో భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా సాయంత్రంకి ఫుడ్ కావాల్సినవి అత్త పుదీనా అవేమో ఒలుస్తుందనమాట. ఇంకా మేము రాగానే అక్క మాకు సేమియా పెట్టింది. అప్పుడే తినొచ్చాము అక్క అని చెప్పాను. అక్క మన రెగ్యులర్ సేమియా ఉంటుంది కదా, అది చేసిందనమాట. లక్కోడికి అది నచ్చింది, ఇంకా వాడికి తినిపిస్తూ ఉన్నాను. అత్తయ్య మాట్లాడుతూ ఉంటే అత్తయ్యతో మాట్లాడుతూ కబుర్లు చెప్తా ఉన్నాను. నేను హెయిర్ లీవ్ చేసుకున్నాను ఆరలేదని. ఇంకా తర్వాత అందరం మాట్లాడుకుంటూ అక్క నాకైతే జడేసేసింది. పూలు తీసుకెళ్ళాను పెట్టుకుందాం, అక్కతో జడేయించుకున్న తర్వాత రెడీ అయ్యి పెట్టుకుందామని. శారీ గుర్తుపట్టారా? మన షమీమ్ ఆంటీ పెట్టారనమాట. సో వాళ్ళ ఛానల్ చూసే ఉంటారు. మా మ్యారేజ్ డేకి పెట్టారు చూడండి, ఆ శారీ అనమాట. ఎలా ఉందండి, బాగుందా? ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.